సత్య సాయి జిల్లా కదిరి పట్టణ సిఐగా డివి నారాయణరెడ్డి బాధ్యతలను స్వీకరించారు. గతంలో కర్నూలు జిల్లాలో పత్తికొండ, కోవెలకుంట సిఐగా మరియు అనంతపురం జిల్లాలో అనంతపురం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ సిఐగా పనిచేసి గత రెండు రోజుల క్రితం పోలీస్ శాఖ బదిలీలో భాగంగా కదిరి పట్టణ సిఐగా డివి నారాయణరెడ్డి బాధ్యతలను చేపట్టారు. అనంతరం కదిరి పట్టణ C I Narayana Reddy A P news T V channel ద్వారా మాట్లాడుతూ కదిరి పట్టణ ప్రజలకు సిఐ నారాయణరెడ్డి రోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అంతేకాకుండా పట్టణంలోని ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడిన బైక్ రైడర్లు మరియు ట్రాఫిక్ సమస్యలను తలెత్తకుండా చేస్తామని కదిరి పట్టణ C I Narayana Reddy A P news అభయం ప్రజల హస్తం కోసం టీవీ ఛానల్ ద్వారా తెలియజేశారు.
కదిరి ప్రజానీకానికి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే ఏపీ న్యూస్ వారు కూడా తెలుపుతున్నాను. మళ్ళీ మా డివి నారాయణ రెడ్డి, నేను కదిరి టౌన్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. కదిరి పట్టణ ప్రజానీకానికి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా కదిరి ప్రజానీకానికి తెలియజేసుకోవడం ఏమనగా, టౌన్లో ట్రాఫిక్ సమస్యను కట్టడి చేసేందుకు పోలీసులు తగు చర్య తీసుకుంటున్నారు. వారు సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఈవ్ టీజింగు, బైక్ రేసింగ్ విషయాల్లో కూడా పోలీసులు తగిన విధంగా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ఏదైనా మీకు సమాచారం వచ్చినట్టయితే తెలియజేయమని అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంకేదైనా మీ సమస్య ఉన్నటువంటి పక్షంలో పోలీస్ స్టేషన్ వచ్చినా తగు చర్య తీసుకొని న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం.